అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 6వ రోజుకి స్వాగతం. మొదటి ప్రకరణం జీవితము, 8వ భాగం బ్రాహ్మణస్వామి. బ్రాహ్మణస్వామి కొద్ది రోజుల తర్వాత పాతాళలింగ గుహ వదిలి గోపుర సుబ్రహ్మణ్యస్వామి గుడిలో సుమారు 2 నెలలున్నారు. అక్కడ ఉన్నన్ని రోజులు మౌనస్వామి వారికి రక్షకులుగా ఉండేవారు. భోజన విషయం కూడా ఆయనే చూసేవారు. ఆ ఆలయంలో ఉండే రోజుల్లో రామచంద్రయ్యర్ అనే అతను నిత్యం స్వామి దగ్గర కాసేపు ఉండి వెళ్ళేవాడు. ఒకనాడు స్వామి రానని సంజ్ఞ చేస్తున్నా వినిపించుకోకుండా ఆయన తన ఇంటికి తీసుకువెళ్ళి అరటి ఆకులో సుష్టుగా భోజనం పెట్టాడు. అక్కడున్న గృహస్థుల ఇళ్లల్లో ఆకులో తినడం ఆ ఒక్క ఇంట్లోనేనట. అరుణాచలం వచ్చాక సుమారు 4 నెలల వరకు స్వామికి స్నానం లేదు. అరుణాచలేశ్వర ఆలయ ప్రాకారంలో ఉండే రోజుల్లో ఒకనాడు పొన్నుస్వామి అనే భక్తుని భార్య మీనాక్షి వచ్చి స్వామిని లాగి కూర్చోబెట్టి సీకాయతో తలంతా రుద్ది స్నానం చేయించింది. ఆమె స్వామి దగ్గరకు వస్తూ పోతూ ఉండేది. ఆ రోజు కూడా అలాగే వచ్చింది అనుకున్నాడు స్వామి. కానీ వచ్చేటప్పుడు ఆమె అన్నీ సిద్ధం చేసుకుని వచ్చి బలవంతాన స్నానం చేయించింది. ఆ ఊరిలో అదే స్వామికి మొదటి స్నానం. ఆ తరువాత దాదాపు 1 సంవత్సరానికి పైగా స్నానమే లేదు. సుబ్రహ్మణ్యేశ్వరాలయంలో ఉండగానే నీలకంఠం అనే ఆయన స్వామిని అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉండేవాడు. ఒక రోజున ఆయనకు ఏమనిపించిందో గాని స్వామికి క్షౌరం చేయించాలని ఒక మంగలిని వెంటబెట్టుకుని వచ్చాడు. అది గ్రహించిన స్వామి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బహుశా స్వామికి అది ఇష్టం లేదని గ్రహించాడో ఏమో, అతను కూడా వెళ్ళిపోయాడు. ఆ వెనక దాదాపు 1.5 సంవత్సరానికి పైగా స్వామికి క్షౌరమే లేదు. బ్రాహ్మణ స్వామి గోపుర సుబ్రహ్మణ్యస్వామి గుడి నుండి వేగాళ్ల మంటపానికి పశ్చిమంగా ఉన్న వాళయి తోట అనే పేరున్న పూల తోటలోనికి ధ్యాన నిమిత్తం చేరారు. చాలా కాలంగా ధరించి ఉండడం చేత కౌపీనం కూడా చిరిగి ఊడిపోయింది. ఆ విధంగా నగ్నంగా 1898 చివరి భాగంలో ఉన్నారు స్వామి. దేవాలయాధికారులు అది చూసి అధిక్షేపించేవారు.
ఆ తరువాత స్వామి వాహన మంటపం దగ్గర, వాహనాల వెనక గోడ దగ్గర కొంతకాలం ధ్యానంలో గడిపారు. అనంతరం స్వామి శివగంగ తీర్థం దగ్గరున్న మారేడు చెట్టు కింద, అక్కడే ఉన్న ఇప్ప చెట్టు దగ్గర కొన్ని దినాలు మంగై పిళ్ళయారు కోవెలలోనూ గడిపారు. శీతాకాలం అవడం వల్ల చలి విపరీతంగా ఉండేది. కప్పుకోవడానికి బట్టైనా ఉండేది కాదు. తడిసి దుమ్ముతో నిండిన నేలపై కూర్చునేవారు. స్వామి ఇప్ప చెట్టు కింద ఉన్న రోజుల్లో జరిగిన ఒక సంఘటన ఇది. మంచి యవ్వనంలో ఉన్న రత్తమ్మ అనే దేవదాసి ఆలయానికి నాట్యమాడడానికి వస్తూ పోతూ ఒక రోజున స్వామిని చూసింది. అవి ఎటువంటి మధుర క్షణాలో కానీ వెంటనే స్వామి మీద విపరీతమైన భక్తి, తన వృత్తి మీద విరక్తి కలిగాయమెకు. ఇంటికెళ్ళి ఆ బ్రాహ్మణ స్వామికి అన్నం పెట్టనిదే తను తిననని తల్లితో పంతం పట్టింది. తల్లి ఎన్ని విధాలా బ్రతిమలాడినా రత్తమ్మ విననందువల్ల ఇద్దరూ కలిసి స్వామికి అన్నం పట్టుకెళ్లారు. కానీ స్వామి ఎంత పిలిచినా పలకలేదు. ఇక లాభం లేదని దారిన పోయేవారి చేత స్వామి చెయ్యి లాగించి లేపి ఆ రోజుకి అన్నం పెట్టి వెళ్ళారు. స్వామికి పెడితేనే గాని తాను తినను అని రోజు గొడవ పెడుతూ ఉంటే తాను పెద్దది కనుక తాకితే తప్పులేదని స్వామి చెయ్యి లాగి అన్నం పెట్టి వెళ్ళేది. కానీ కొద్ది కాలానికే ఆమె చనిపోయింది. బ్రాహ్మణ స్వామి కూడా అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోయాడు. ఆ రత్తమ్మ స్వామి ఉన్న చోటికి వెళ్ళలేకపోయింది. స్వామి మీద అంతటి భక్తి ప్రపత్తులు కలిగిన ఆ రత్నమ్మ ఎంతటి ధన్యురాలో కదా. ఉద్దండి నాయనారు అను శైవుడు వందవాసి అనే ఊరికి దగ్గరలో ఉన్న తిరుమణి అనే గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. అతడు 1896 డిసెంబరు నెల చివరి రోజుల్లో అరుణాచలం వచ్చాడు. ఆయన ఎన్నో వేదాంత గ్రంథాలు చదివాడు, కానీ శాంతి లభించలేదు. అతడు ఇప్ప చెట్టు కింద తదేక నిష్ఠతో ఉన్న బ్రాహ్మణ స్వామిని చూశాడు. వెంటనే నాయనారు మనస్సు జల్లుమంది. ఆయనను సేవించుకున్నట్లయితే తాను ఆత్మానుభూతి పొందగలను అన్న విశ్వాసం కలిగింది. ఆ శీతాకాలంలో స్వామి సమీపంలో నివసిస్తూ స్వామిని సేవించసాగాడు.
అతను పక్కనే ఉండటం వల్ల అల్లరి పిల్లల ఆగడాలు కూడా తగ్గాయి. కానీ ఒకనాడు నాయనారు లేని సమయంలో ఒక పోకిరి పిల్లవాడు స్వామి వెనకాల మూత్ర విసర్జన చేసి పారిపోయాడు. స్వామికి బాహ్యస్మృతి వచ్చాక ఆ విషయం తెలిసింది. కానీ ఏమాత్రం బాధపడలేదు. శరీరం పట్ల వారికి గల అలసభావం అట్లాంటిది. నాయనారును మాత్రం ఆ సంఘటన కలవరపరిచింది. స్వామి తదేక నిష్టలో ఉండి కన్నులు తెరిచేవారు కాదు. నాయనారు మాత్రం స్వామి అనుగ్రహం కోసం ఎప్పుడూ వేచి ఉండేవాడు. జ్ఞానవాసిష్ట, కైవల్య నవనీతాలు అతడు పఠిస్తూ ఉండేవాడు. అలా ఉద్దండి నాయనారే స్వామికి మొదటి పరిచారకుడయ్యాడు. అలా 5-6 నెలలు గడిచాక స్వామి గుడి ప్రాంగణంలో నుండి గురుమూర్తము అనే చోటికి మకా మార్చారు. బ్రాహ్మణ స్వామి అక్కడికి వెళ్ళడానికి కారణాలు ఈ విధంగా ఉన్నాయి. గురుమూర్తము అంటే ద్రావిడ దేశంలో సేవసాధులకు పెక్కు మఠాలున్నాయి. ఆ మఠాలను ఆధీనములు అంటారు. వాటిలో ముఖ్యమైనది దైవశిఖామణి దేశికర్ స్థాపించిన తిరువణ్ణామలై ఆధీనము. ఆ దేశికుని సమాధి తిరువణ్ణామలై పేటైన కీల్నాత్తూరు అనే ఊరికి సమీపంలో ఉంది. దానిపైన గుడిలాగా కట్టారు. దానికే గురుమూర్తము అని పేరు. ఆ సమాధికి పూజాదులను అన్నామలై తంబిరాను అనే అతను చేస్తూ ఉండేవాడు. అతడు నిత్యము తేవారమును గానం చేస్తూ గురు సమాధిని పూజించేవాడు. తేవారము అంటే అప్పర్, సుందరమూర్తి, జ్ఞాన సంబంధర్ రచించిన శైవ గీతాలు. అతను భిక్ష చేసి బీదలకు పెట్టేవాడు. నియమనిష్టలతో గడిపేవాడు. ఇప్ప చెట్టు కింద బ్రాహ్మణస్వామి ధ్యానంలో ఉండే రోజుల్లో ఒకరోజు తంబిరాను స్వామిని చూసి ఆకర్షితుడయ్యాడు. ఆ రోజు నుండి తరచూ వారిని చూసి వస్తూ ఉండేవాడు. స్వామిని ఎట్లాగైనా గురుమూర్తమునకు తీసుకురావాలి అని అతడు భావించాడు. అదే విషయాన్ని సమీపంలో ఉండి స్వామిని సేవిస్తున్న ఉద్దండి నాయనారును అడిగాడు. నేను నెల రోజుల నుండి వేచి చూస్తున్నాను, ఒక్క పలుకైనా లేదు, నువ్వే అడుగు అని నాయనార్ అన్నాడు. చివరికి ఇద్దరూ కలిసి ఆ విషయం స్వామిని అడిగారు. గురుమూర్తంలో జనుల వల్ల అంతరాయం కలగదు. అరుణాచలానికి దగ్గరలోనే ఉంది కాబట్టి మీరు అక్కడికి రావాలి అని తంబిరాను ప్రార్థించగా దానికి స్వామి అంగీకరించారు.
ఆ విధంగా 1897 ఫిబ్రవరిలో స్వామి గురుమూర్తానికి వచ్చారు. ఆనాటి నుండి బ్రాహ్మణ స్వామిని గురుమూర్తము స్వామి అని పిలవసాగారు. స్వామి ధ్యానం ఎలాంటి విఘ్నాలు లేకుండా సాగిపోతోంది. నిష్ఠ కూడా తీవ్రమైంది. శరీరం గురించి పట్టించుకునేవారు కాదు. స్నానం లేకపోవడం వల్ల శరీరమంతా దుమ్ము కొట్టుకుపోయింది. వెంట్రుకలు జడలు కట్టాయి. గోళ్లు పొడవై వంకర్లు తిరిగి ఉండటం వల్ల చేతులు ఉపయోగం లేకుండా పోయాయి. గురుమూర్తంలో చీమల బాధ ఎక్కువగా ఉండేది. అవి కరుస్తున్నా బాహ్య స్మృతి లేకపోవటం వల్ల స్వామికి బాధ తెలిసేది కాదు. ఒకరు ఈ చీమల బారు నుండి వారిని తప్పించటానికి ఒక బల్ల తెచ్చి బల్ల కాళ్ళు నీళ్లలో పెట్టారు. అయినా శరీరం గోడను ఆనుకొని ఉండటం వల్ల చీమలు ఎప్పటిలాగానే బాధ పెట్టేవి. స్వామి గురుమూర్తానికి వెళ్ళిన కొంతకాలం వరకు జనుల బాధ ఉండేది కాదు. తంబిరాను ఒక్కడే మొదటి నెలలో భిక్ష చేసేవాడు. మీనాక్షి అనే ఆవిడ అప్పుడప్పుడు ఆహారం తెచ్చి ఇస్తూ ఉండేది. చాలా కాలం స్నానం లేకపోవడం వల్ల, జుట్టు జడలు కట్టి ఉండడం వల్ల స్వామి చూడడానికి బీభత్సంగా ఉండేవారు. ఒకనాడు మీనాక్షి బలవంతాన స్వామికి నూనె రాసి తలంటింది. సంవత్సరం తరువాత ఆ విధంగా స్వామి రెండోసారి స్నానం చేశారు. కాలం గడుస్తున్న కొద్దీ స్వామి పట్ల జనులకు గౌరవాదరాలు అధికం కాసాగాయి. స్వామికి భిక్ష చేసే భాగ్యం మాకు కావాలంటే మాకు కావాలని తగువులాడడం ప్రారంభించారు. పూర్వం భిక్ష దొరకడం కష్టమైతే ఇప్పుడు ఎక్కువై కష్టం కలిగించసాగింది. ప్రజలు నైవేద్యానికి తెచ్చేదానిలో పాలు ఎక్కువ ఉండటం వల్ల స్వామి కళ్ళు తెరిచినప్పుడు లోటాతో ఆ ద్రవాన్ని ఇచ్చేవారు. స్వామి దానిని తీసుకుని తిరిగి ధ్యానంలో మునిగిపోయేవారు. ఆహార నియమం స్వామికి ఆనాడూను ఆ పిదప ఏనాడూనూ సాధ్యం కాలేదు. భావి కాలంలో ఈ విషయం పట్ల విసిగి భక్తులతో స్వామి ఇలా అన్నారు: కోవెలలో దేవుడు అదృష్టశాలి. జనులు నైవేద్యాన్ని ఆయనకు చూపి తామే తీసుకుపోతారు. మరి ఇక్కడో స్వామి అన్నింటినీ గ్రహించాలి. జబ్బున్నా తప్పదు. నేను ఆ నైవేద్యాన్ని తాకకపోతే అందరూ తినడం మానుకుంటారు. ఈ బాధ తప్పేటట్లు లేదు.
తంబిరానుకు స్వామి పట్ల భక్తి విశ్వాసాలు బాగా కుదిరాయి. ఒకరోజు ధూపదీప హారతులతో స్వామిని ఆరాధించాలి అని ప్రయత్నం చేశాడు. స్వామి దానిని సహించలేకపోయారు. మర్నాడు అతను వచ్చే సమయానికి ముందుగానే గోడ మీద బొగ్గుతో తమిళంలో దీనికి కావలసినది ఇదే అని రాసి భోజన సమయంలో తంబిరానుకు చూపారు. తంబిరానుకు అర్థం కాకపోవడం వల్ల కుక్షి నింపుటయే అని దిద్ది అతనికి చూపించారు. అయినను అతను మానకపోవటం వల్ల ఆరాధన సమయానికి స్వామివారు బయటికి వెళ్ళిపోయేవారు. తరువాత స్వామి ఉద్దేశాన్ని గ్రహించి తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు తంబిరాను. తంబిరాను వల్ల స్వామి ద్రావిడ దేశస్థుడని, తమిళం చక్కగా చదివినవాడని ప్రజలకు విశదమైంది. అంతకుముందు స్వామి ఎవరైంది ఎవరికి తెలియదు. బ్రాహ్మణ స్వామి అని, గురుమూర్తము స్వామి అని జనులు వ్యవహరించేవారు. త్వరలోనే స్వామి పూర్వాశ్రమ నామం కూడా బయటపడింది.